నిన్న గౌరవనీయులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు నిన్న హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇది హాస్పిటల్ నమూనా, ఇది హాస్పిటల్ నమూనా. ఎలక్షన్ నాటికి ఆరు ఫ్లోర్లు స్లాబ్లు వేసి గోడలు కూడా స్టార్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ప్లాస్టింగ్ చేయడానికి దాదాపు ఒక ఏడెనిమిది నెలలు అయినట్లుంది, ప్లాస్టింగ్ చేస్తున్నారు. తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తెస్తే అక్కడ ఉన్న హాస్పిటల్ని ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నట్టయితే కొన్ని విభాగాలు అక్కడ ఓన్లీ మదర్ అండ్ చైల్డ్కి మాత్రమే, అక్కడ రిమైనింగ్ హార్ట్ కానీ మిగతా రకరకాల వ్యాధులకు ఇక్కడ షిఫ్ట్ చేసుకుంటే ఆధునాకరమైనటువంటి ఆధునీకరమైనటువంటి ఈ రూమ్లలో, మంచి ఏసీ రూమ్లలో పేదవాడు కూడా వైద్యం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండవది మంచి మంచి ఎక్విప్మెంట్స్ ఉంటాయి కనుక మంచి వైద్యం అందుతుంది. మూడవది బస్ స్టాండ్కు అపోజిట్లోనే ఉంది కనుక పేదవాళ్ళు బస్ దిగగానే తొందరగా వాళ్ళు చూయించుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక రైల్వే స్టేషన్ కూడా దగ్గర ఉంది కనుక మరి తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని చెప్పి మేము వారికి కోరుతా ఉన్నాం. రెండవది, నిన్న అక్కడ కొంతమంది నాకు ప్రెస్ రిపోర్టర్స్ ఫోన్ చేసి, సార్ ముందర ఆ టూరిజంది ఏదో తొంభై తొమ్మిది ఏళ్ళకు లీజు తీసుకురంట కదా సార్ అని చెప్పి ఒక ఫోన్ చేయడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు ఎలక్షన్లు ఎప్పుడంటే నా మీద అసత్య ప్రచారాలు చేసి ఓట్లు వేసుకుని సరిపోయింది అనుకున్నాం, పోనీ ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ అదే మాట మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఒకటే నేను ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, టూరిజం శాఖ మంత్రిగా కూడా జూపల్లి కృష్ణారావు గారే కనుక నేను ఇప్పుడు అడిగితే కన్స్ట్రక్షన్ చేసే కాంట్రాక్టరు ప్రభాకర్ రెడ్డి గారు కాంట్రాక్టరు, గతంలో పది సంవత్సరాలకు లీజుకి తీసుకున్నటువంటిది చాణక్య రెడ్డి, ఆయన ఆంధ్ర ప్రాంతంకి ఎమ్మెల్యే. ఆయన తీసుకున్నాడు పదిహేను, మళ్ళీ వాపస్ కూడా ఇచ్చేసిండు, డబ్బులు కూడా వాపస్ తీసుకున్నాడు, వర్కౌట్ కాదని. తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్ ఎవరికీ లేదు, ప్రపోజల్ అసలు చట్టంలోనే లేదు, లీజ్ ఎవరు తీసుకోలేదు. చాణక్య రెడ్డి గారు వదిలిపెట్టేసి వాపస్ తీసుకున్నాడు టెన్ ఇయర్స్కు. ఎందుకు వాపస్ తీసుకున్నాడు అంటే ఆయన స్కెల్టన్ ఇస్తే ఈయన మొత్తం వేరే పనులన్నీ చేయించుకోవాలి. ఈ మహబూబ్నగర్లో మరి చేయించుకున్నా కూడా ఇవన్నీ ఎందుకని అతనే విత్డ్రా చేసుకున్నాడు, పైసలు ఇచ్చేసి వాపస్ అయిపోయింది.
పది సంవత్సరాలు చాణక్యరెడ్డి గారు తీసుకున్న లీజుని నువ్వు తొంభై తొమ్మిది సంవత్సరాలు శ్రీనివాస్ గౌడ్ తీసుకుండని చెప్పడంలో భావ్యమా అని అడుగుతా ఉన్నా. మీరు ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి సమాజంలో మనం రాజకీయాలకు వచ్చిన తర్వాత కొన్ని విలువలతో మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. నిజంగా తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజు మీరు మంత్రి గారికి నేను చెప్పారు కదా, చూపించండి. మీరు మీ ముందరనే మీడియా ముందరనే రేపు మీటింగ్ పెట్టి నీకు క్షమాపణ కోరి రాజకీయాల నుంచి శాశ్వతంగా వదిలిపెట్టుకుని వెళ్ళిపోతా. వద్దు బాబుగా, లేదు మేమందరం కూడా వదిలిపెడతాం. ఇక నువ్వు చూపించు, వచ్చే ఎలక్షన్లో మేము ఎవ్వరం కూడా నీకే అప్పచెప్తాం. ఎందుకు గెలిచిర్రు, అయిపోయింది. గెలిచిన తర్వాత మీరు కూడా నాలాగా నేను ఉద్యోగం చేసి వచ్చాను, మీరు మంచి వాతావరణం సృష్టించండి, మేము కూడా సహకరిస్తాం కదా. మేము ఏనాడైనా మిమ్మల్ని విమర్శించామా చెప్పండి? బ్యానర్లు చించినా విమర్శించలేదు, వేరే మాటలు విమర్శించలేదు. మీకు సమయం ఇవ్వాలా, మీకు కూడా కొంత సమయం ఇస్తే మీరు పనులు చేస్తారు కదా అని మేము ఊరుకున్నాం ఇన్ని రోజులు. కానీ ఇక మీరు పనులు చేయకుండా నేను చేసిన పనుల మీద అబద్ధాలు మాట్లాడుకుంటూ పోతే, మహబూబ్నగర్ ప్రజలారా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను మహబూబ్నగర్ డెవలప్ కావాలని చెప్పి ఆరు నిమిషాలు కృషి చేసిన. ఆ హాస్పిటల్ ముందర టూరిజం హోటల్ ఎందుకు కట్టామంటే పేదవాళ్లకు తక్కువ ధరకు అన్నం దొరకాలని, పేదవాళ్లకు తక్కువ ధరకు రూములు దొరకాలని, పేదవాళ్ళు పడుకోవడానికి ప్లేస్ దొరకాలని, అక్కడ రెండు మెడికల్ షాప్లకు షాపింగ్ కాంప్లెక్స్లో ఇవ్వాలని, చిన్న చిన్న పిల్లల బట్టలకు ఒక షాప్ ఇవ్వాలని, వాళ్ళ అవసరాల గురించి హాస్పిటల్కి వచ్చి పోయేవాళ్ళు అవసరాల గురించి, ప్లస్ ఇక్కడ పన్నెండు IT టవర్లో పన్నెండు కంపెనీలు వచ్చినాయి అమెరికాకు సంబంధించినటువంటివి. రేపు వేరే దేశం వాళ్ళు వస్తే మహబూబ్నగర్లో ఎక్కడ ఉండాలి, మహబూబ్నగర్ ప్రతిష్టకు తగ్గట్లు ఉండాలని మంచి ఏసీ రూమ్స్ కూడా దాదాపు నూట యాభై కోట్లతో ఆ కాంప్లెక్స్ టూరిజం కాంప్లెక్స్ని శాంక్షన్ చేశా. మహబూబ్నగర్లో ఏదైనా పెళ్ళి అయితే కూడా కాన్ఫరెన్స్ హాల్ పెద్దది, మీటింగ్లు అయితే కూడా పెద్ద పెద్ద IT tower IT కంపెనీల మీటింగ్ అయితే కూడా ఒక మంచి ఏసీ ఐదు వందల మంది ఎనిమిది వందల మంది కూర్చోడానికి అందులో ఒక ఏసీ పెద్ద హాల్ను నిర్మించినాం ప్లానింగ్లో ప్లాన్లో. ఎవరైనా ఇతర దేశస్తులు IT company దగ్గర వచ్చి మీటింగ్ పెట్టినా పెట్టుకోవడానికి, పెళ్లి చేసుకోవడానికి అతి తక్కువ ధరలో పేదలకు అందుబాటులో ఉండే విధంగా అక్కడ ఒక టూరిజం ప్లాజాని ఏర్పాటు చేశారు. మీరు గాంధీ ఉస్మానియాలో చూసిన గాంధీ హాస్పిటల్లో గోడ ఉంటుంది, అందరు మూత్రం పోస్తుంటారు. నిమ్స్ హాస్పిటల్లో గోడ ఉంటుంది, మూత్రం పోస్తుంటారు. ఆ ప్లేస్లో ఇటువంటి అందమైనటువంటి కాంప్లెక్స్ అండి, యాజ్ it is ఇది నమూనా, యాజ్ it ఈజ్గా ఇదే కాంప్లెక్స్, అదే కాంప్లెక్స్లో ఈ రకమైనటువంటిది చూడండి. అందులో పార్కింగ్ ప్లేస్ కూడా దాదాపు ఒక మూడు వందల కార్లు పట్టేటట్లు అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్లో పార్కింగ్ తోవాము. అండర్ గ్రౌండ్లో పార్కింగ్ తోసి స్లాబ్ కూడా వేసాం, అయిపోయింది. ఫుట్టింగ్స్, స్లాబ్, పార్కింగ్ స్లాబ్ మొత్తం అయిపోయింది. జస్ట్ రెండు ఫ్లోర్లు మీరు స్లాబ్ వేస్తే హాస్పిటల్ ముందర ఒక ఫారిన్లో ఉండే విధంగా అత్యంత అద్భుతమైనటువంటిది, ఒక ఫారిన్లో ఉండే విధంగా అద్భుతమైనటువంటి ఈ కాంప్లెక్స్ అక్కడ ఉంటే ఎవరైనా చూస్తే దీన్ని ఎవరైనా చూస్తే ఇది మహబూబ్నగరా, అమెరికానా, లండనా ఇది అనే రీతిలో ఇంత అద్భుతమైనటువంటి కాంప్లెక్స్ నూట యాభై కోట్లతో మూడు ఎకరాలు దాదాపు స్థలం. ఆ స్థలము హాస్పిటల్ ప్లానింగ్లో కాంపౌండ్ గోడ మాత్రమే ఉంది, వదిలిపెట్టిండ్రు, ఎందుకంటే అవసరం లేదని. కానీ ఆ ప్లేస్లో ప్రజలకే ఉపయోగపడేటట్టు ఇంత మంచి షాపింగ్ కాంప్లెక్స్ను శాంక్షన్ చేసిన లీజు తొంభై తొమ్మిది సంవత్సరాలు కదా, ఎవరికి లీజుకు అంత లీజు ఇచ్చే టెండర్ కూడా ఆన్లైన్ టెండర్. ఆంధ్రానికి ఎట్లా వచ్చిందంటే ఆన్లైన్ టెండర్ కనుక ఆంధ్రాని వేసిండు చెన్నకేశవరెడ్డి గారు వేసిండు. ఈ గవర్నమెంట్ మారగానే ఇవన్నీ ఎందుకని చెప్పి ఆయన మొత్తం బ్యాక్ కూడా వచ్చింది, డబ్బులు వాపసు తీసుకున్నాం, బుద్ధిని వాపసు ఇస్తామంటే తీసేసుకున్నాడు ఆయన, అవసరం లేదని. లేదు మహబూబ్నగర్ ప్రజలారా, మళ్ళొకసారి చెప్తున్నా, దయచేసి ఈ అసత్య ప్రచారాలు నమ్మద్దండి, అది మంచిది కాదు. ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నా, ఇది మంచిది కాదు. మీ పిఏలు మొన్న మొన్న ముప్పై మూడు జిల్లా వాళ్ళు వచ్చి బ్యాడ్మింటన్ ఆడి హ్యాపీ అయ్యింది, ఎక్కడ లేదు సార్ ఇట్లా. అది ఇంకా అసంపూర్తిగా ఉంది, ఏసీలు అన్నీ కంప్లీట్ చేయండి. బ్యానర్లు పీకేయడము, శ్రీనివాస్ గౌడ్ బ్యానర్ పీకేస్తే ప్రజల గుండెల్లో తీసిపోలేదు. మీరు కొన్ని మంచి పనులు చేయండి, మేము కొన్ని మంచి పనులు చేసినాం, మీరు కొన్ని మంచి పనులు చేయండి, మన పేరు చిరస్థాయిగా ఉంటుంది. మనకు నాకు పది సంవత్సరాలు అధికారం ఇచ్చారు, మీకు ఎన్ని సంవత్సరాలని ప్రజలు ఇస్తారు? ఎన్ని సంవత్సరాలు ఇస్తే మీరు దాన్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని మీ పీరియడ్లో ఇవి చేసినామని చెప్పండి, బాగుంటుంది. కానీ మీరు ఉన్నత చదువులు చదువుకొని ఉన్నత ఉద్యోగం చేసి ఆ షాపింగ్ కాంప్లెక్స్ని శ్రీనివాస్ గౌడ్ లీజ్ తీసుకున్నాడు, రద్దు చేపియండి సార్ అని అడిగితే నిజంగా నేను రద్దు తీసుకున్నట్లు, ఆయన రద్దు చేయించినట్లు ఎందుకండి ఇదంతా భావ్యం కాదు అది. ఇంకా మనం పాలమూరు రంగారెడ్డి జిల్లా కాలువలు తొందరగా కంప్లీట్ చేయించుకుందాం, పాజిటివ్గా పోదాం మనం. ఎలక్షన్స్ అయిపోయినాయి, మాకేం లేదు, మా వాళ్ళందరికీ కూడా ఏం లేదు, ఎలక్షన్స్ అయిపోయినాయి, మీకు తీర్పు ఇచ్చారు ప్రజలు, దీన్ని గౌరవిస్తాం మేము. మీరు మాకన్నా బ్రహ్మాండం చేస్తామని ప్రజలు మిమ్మల్ని నమ్ముకున్నారు.
దాని మీద దృష్టి పెట్టండి. రైతులకు ఇమ్మీడియట్గా రైతుల మీద కానీ మీ వాగ్దానాలు ఏమున్నాయో మీరు దృష్టి పెట్టండి. చూసిన వాళ్ళు హాస్పిటల్ చూసి ఉస్మానియా గాంధీకి తర్వాత గాంధీ తర్వాత ఉస్మానియా అంటే బాగాలేదు, ఇక పడిపోయింది, గాంధీ తర్వాత రాష్ట్రంలో రెండో హాస్పిటల్ ఇంత బ్రహ్మాండంగా ఉందా అని చెప్పి అనుకున్న మాట వాస్తవమా కాదా? నీకు కనికరం రాలేదా? శ్రీనివాస్ గౌడ్ ఒక హాస్పిటల్ ఉండగా ఇంత పెద్ద హాస్పిటల్ వచ్చిందని మీ నోటి నుంచి కనీసం హర్షించడానికి కూడా మీకు మనసు రాలేదా చెప్పండి? పోనీ నన్ను హర్షించకండి మాకు చెప్పడం, టూరిజం ప్లాజాను శ్రీనివాస్ గౌడ్ రాయించుకోండి అని చెప్పడం, మీ ప్రభుత్వమే ఉంది కదా, మీ ఆధారాలతో సహా మీరు పెట్ట పెట్టొచ్చు కదా, ఆధారాలతో సహా మీరు చూపించవచ్చు కదా. ఇది పద్ధతి కాదండి. మీరు చేయాల్సిన చాలా పనులు ఉన్నాయండి. ఏ బడ్జెట్ రిలీజ్ అయితేనే టెండర్స్ అవుతాయి. టెండర్ అయిందంటే ప్రభుత్వం ఆమోదం పొందిందనట్లా. టెండర్ అయి పని అయిన తర్వాత బిల్లు అయిపోతే కోర్టుకు పోతే వడ్డీతో సహా కాంట్రాక్టర్ చెల్లిస్తారు. ఏ పనైనా కూడా డబ్బులు వచ్చి బ్యాంకులో పెట్టరు, డిపాజిట్ చేయరు. టెండర్ అయింది అనగానే హండ్రెడ్ పర్సెంట్ ఆ వర్క్ పూర్తి అయిపోయింది లీగల్గా. పని చేసే కొద్ది బిల్లు వస్తుంది. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్ట్ ఉంది, రేపు మీ యాభై కోట్లది టూరిజం ప్లాజా అది. ఇప్పుడు ఎవరికి లీజ్ లేదు, వంద శాతం లీజ్ లేదు. ఉంటే ఐదు పదేళ్ళ చాణక్యరెడ్డి గారు ఇంకా మిగిలిపోయింది, తోక మిగిలిపోయింది ఉంటే అక్కడ మీ ఐదు నిమిషాల సంతకం పెడితే అయిపోయింది, జూపల్లి గారి సంతకం పెడితే అయిపోయింది. లేదు నేను జూపల్లి గారి దగ్గర రమ్మంటే వస్తా, ఏడుందో చూపించమని చెప్పండి, నేనే వస్తా. జూపల్లి గారి ఇంటికి రావాలన్నా, జూపల్లి గారి ఆఫీస్కి రావాలన్నా, ఎవడు తీసుకున్నాడు తొంభై తొమ్మిది సంవత్సరాలు ఇది చూపించమని. మీరు పని చేయకుండా నానబెట్టి నా మీద ఆరోపణలు చేయడం తగునా ఎమ్మెల్యే గారు చెప్పండి? నూట యాభై కోట్ల టూరిజం ప్లాజా ఉంది. శిల్పారామం పక్కల పిల్లలు ఆడుకోవడానికి అంతర్జాతీయ ప్రమాణాలతో ఇరవై ఐదు కోట్ల చిల్డ్రన్స్ పార్క్ ఐలాండ్తో పాటుగా పెద్ద వాకింగ్ ట్రాక్, వేస్ట్ కాదండి అది. దానికి నీళ్లు ఉదండాపురం నుంచి పైప్ లైన్, ఉదండాపురం న్యాచురల్గా కొత్త చెరువులో పడితే నీళ్లు కొత్త చెరువు నుంచి ఈ చెరువులకు కృష్ణానది నీళ్లు పంపడానికి ప్లానింగ్ ఉంది. ఆ నీళ్లు వేయండి. ఎస్టీపీలు శాంక్షన్ అయినాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా శాంక్షన్ అయింది రెండు వందల డెబ్బై ఆరు కోట్లతో. కన్సల్టెంట్కి ఇచ్చడం అయిపోయింది. మురుగునీరు శుద్ధి చేసి బయటికి పంపండి. కృష్ణా జలాలు అక్కడ నిండితే గ్రౌండ్ వాటర్ మంచిగా వస్తుంది. టౌన్లో ఉన్న వాళ్ళందరూ వాకింగ్ చేయడానికి ఆరోగ్యం బాగుంటుంది. శని ఆదివారాల్లో పిల్లలకు ఆడుకోవడానికి బ్రహ్మాండమైనటువంటి నెక్లెస్ రోడ్లు ఐలాండ్లో ఉన్నాయి, లేజర్ షోస్ ఉన్నాయి. ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి మూడు ఏడు వందల డ్రోన్స్ తెచ్చి ఇక్కడ షో ఏర్పాటు చేసిందండి. ప్రపంచ దేశాలు ఇక్కడ వచ్చి గాలిపటాలను ఎగిరించి మహబూబ్నగర్ ప్రతిష్ట పెంచినానండి.
ఇంకా ఎన్నో చేయాలనుకున్నాం, కానీ మీకు అధికారం వచ్చింది, చేయండి. బర్డ్స్ ఎన్క్లోజర్ కేసీఆర్ పాల ఇరవై ఐదు కోట్లది టెండర్ అయ్యింది. డిఎఫ్ఓ గారిని అడిగేది పని స్టార్ట్ చేయండి. ఏడు వందల రకాల పక్షులు అందులో ఉండడానికి ప్లాన్ చేసినాం. దేశం నుంచి ఎక్కడి నుంచో వచ్చి చూస్తారు అక్కడ. దాని పక్కనే ఇరవై ఆరు వేల ఎకరాల జంగల్ సఫారీకి ట్రెంచ్ కొట్టినాం. ఫెన్సింగ్ చేసినట్లయితే అనేక రకాల వన్యప్రాణులను వదిలినట్లయితే పెద్ద జూ అవుతుంది. ఇరవై ఆరు వేల ఎకరాలు ఇండియాలో ఎక్కడ లేదు, అతిపెద్ద జూ చూడడానికి ఇక్కడ వస్తారు, పర్యాటకులు వస్తారు. అది ఇప్పటికే పన్నెండు చిరుతపులు వచ్చినాయని చెప్పి ఫారెస్ట్ వాళ్ళు చెప్తా ఉన్నారు. టవర్ కట్టాం, అందులో పెద్ద చెక్ డ్యామ్ కట్టినట్లయితే బ్రహ్మాండంగా ఒక సరస్సు మాదిరిగా ఉంటుంది లోపల. ప్లానింగ్ చేశాం, చూడండి దయచేసి. పత్తపురం మైసమ్మ దగ్గర పదిహేను కోట్లతో ఒక బడ్జెట్ హోటల్ ఉంది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉంది, దయచేసి దాని మీద పెట్టండి. జేఎన్టీ క్యాంపస్ తెచ్చిన కాలేజ్ కాదు, జేఎన్టీ క్యాంపస్ పాలమూరు యూనివర్సిటీ అపోజిట్లో పా పాలిటెక్నికల్ కాలేజీ అలా బ్యాక్ బ్యాక్ సైడ్లో ఆ గుట్ట మొత్తం యాభై ఎకరాల్లో జేఎన్టీ క్యాంపస్ను ప్లాన్ చేశాం. జియో ఇష్యూ అయింది, దయచేసి దాన్ని త్వరితగా ఏర్పాటు చేయడానికి ప్లానింగ్ చేయండి. మన్నెంకొండ రోప్వే తెలంగాణలోనే మొట్టమొదటి రోప్వే, నూట నలభై ఐదు కోట్లతో రోప్వే, అన్నదాన సత్రము, పైన వంద రూములు, ఏ కళ్యాణ మంటపాలు, ఇవన్నీ టెండర్స్ అయ్యి ఉన్నాయి. వాళ్ళు వచ్చి ఇక్కడ ప్లానింగ్ సాయిల్ టెస్ట్ చేసుకొని ఉండ్రి, మరి వాళ్ళు ఎక్కడ పోయినరో తెలియదు, పట్టుకొని అది కూడా స్టార్ట్ చేయించండి. కింద అలివేలు మంగమ్మ దగ్గర పదిహేను కోట్లతో బడ్జెట్ హోటల్ శాంక్షన్ అయింది. గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ కూడా వేసాం. జస్ట్ మీరు గోడలు కట్టి ప్లాస్టింగ్ చేస్తే భక్తులు వచ్చిపోయే వాళ్ళకు అక్కడ ఉండడానికి మంచి వసతి ఏర్పాటు అవుతుంది. అదేవిధంగా మైనార్టీ స్కూల్ నూట ఇరవై ఐదు కోట్లతో మైనార్టీ స్కూల్ వీరన్నపేటలో స్థలం కేటాయించడం, ఒక బ్లాక్ స్లాబ్ వరకు కూడా వచ్చింది. ఐదు ఆరు స్కూళ్ళు ఆరు జూనియర్ కాలేజ్ ఒకటే ప్లేస్లో మహిళల women and children boys and girls ఇద్దరికి ఉంది. దానిలో twenty five percent B C S C S T ఓసీలకు కూడా ఉంది దానిలో రిజర్వేషన్. కనుక ఇమ్మీడియట్గా అన్కంప్లీట్ ఉన్నదాన్ని మీద దృష్టి పెట్టండి. IT corridor నుంచి బైపాస్కు ఫిఫ్టీ పర్సెంట్ రోడ్ అయింది, కొత్త రోడ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ అది. మళ్ళీ భూత్పూర్ రోడ్డు జడ్చర్ల రోడ్డు కాకుండా అదనంగా ఇంకొక రోడ్డు ఫిఫ్టీ పర్సెంట్ అయింది. దాన్ని అటాచ్ చేసినట్లయితే మన మహబూబ్నగర్ అనేది నేషనల్ హైవే పోయి అన్నట్లుంటుంది. ఇప్పుడు మహబూబ్నగర్ ఎక్కడుందంటే భూత్పూర్ నుంచి లెఫ్ట్ చూపించాలి, ఆడ జడ్చర్ల లెఫ్ట్ చూపించాలి. ఇప్పుడు మన రోడ్డు కంప్లీట్ చేస్తే welcome to Mahabubnagar అని అక్కడనే బోర్డు పెట్టుకోవచ్చు. మహబూబ్నగర్ అనేది పెరుగుకుంటా పెరుగుకుంటా పోయి హైవేకి తగిలితే ఫ్యూచర్ గూగుల్ మ్యాప్లో కూడా హైవే బెంగళూరు హైవే మీదనే మహబూబ్నగర్ టౌన్ ఉంది అంటే చెప్పుకోవడానికి ఉంటుందని ఆ ప్లాన్తో ఫిఫ్టీ పర్సెంట్ రోడ్ వేసిన దాని మీద దృష్టి పెట్టండి తొందరగా. ఎస్పీ ఆఫీస్ ఫౌండేషన్ చేసినాం, జియో ఇష్యూ అయింది. మంచి ఆధునికమైనటువంటి ఎస్పీ ఆఫీస్ని కట్టండి.
ఫ్రూట్ మార్కెట్ కూడా బస్ స్టాండ్ ముందర పేద అరటి పండ్లు బండి అమ్ముకునే వాళ్లకు మనం తినే పండ్లు దుమ్ము ధూళి పడుతున్నాయని చెప్పి ఫ్రూట్ మార్కెట్ కూడా డబ్బులు శాంక్షన్ అయినాయి. దయచేసి అది ఎక్కడ ఉందో అది తీసి దాని మీద చేయండి. హన్వాడలో ఒక స్టేడియం ఏర్పాటు చేయండి, జియో ఇష్యూ అయింది, తొందరగా హన్వాడలో స్టేడియాన్ని కంప్లీట్ చేయండి. హన్వాడలో రెండు బీసీ హాస్టల్ తెచ్చాను, ఒక ఎస్సీ హాస్టల్ తెచ్చాను, దానికి ప్రైవేట్ బిల్డింగ్లో ఉంది. ఒక జూనియర్ కాలేజ్ కూడా తీసుకొచ్చాను, మహిళా జూనియర్ కాలేజ్ కూడా వచ్చింది. మరి దానికి మంచి ప్లేసులు ఏర్పాటు చేయండి. సింథటిక్ ట్రాక్, ఒలింపిక్ స్థాయిలో సింథటిక్ ట్రాక్ ఇరవై ఐదు కోట్లతో శాంక్షన్ అయింది స్టేడియంలో. స్పోర్ట్స్ హాస్టల్ శాంక్షన్ అయింది, తీయండి. కొత్త ప్రపోజల్ పోయి గవర్నమెంట్ పోయి శాంక్షన్ అయ్యి బడ్జెట్ రిలీజ్ అయ్యి టెండర్ అయ్యే లోపల సంవత్సరం అవుతుంది. ఇది రెడీమేడ్ అన్నం ఉడికిన అన్నం ఉంది, తీసుకొని తినాలి. దయచేసి దాని మీద పెట్టండి. ఇండోర్ స్టేడియంలో ఏసీ అన్ని మిగిలిపోయిన పనులు ఉన్నాయి, అవి కంప్లీట్ చేయండి. మెట్టుగడ్డలో మార్కెట్ కంప్లీట్ చేశాను. పేద మధ్యతరగతి వాళ్లకు చిన్న చిన్న షాపులు పెట్టుకోవడానికి పేద మధ్యతరగతి కుటుంబాలు డిపాజిట్ చెల్లించలేని వాళ్లకు ఒక ఎలక్ట్రానిక్, ఒక ఫ్లో కింద ఒకటి ఫ్రూట్ మార్కెటు, కూరగాయల మార్కెటు ప్లస్ ఎలక్ట్రానిక్ మార్కెటు మూడింటికి ప్లానింగ్ చేశాము. ఆ కాలేజీలను ఒప్పించి కష్టపడి కష్టపడి కట్టాము. అది తొందరగా ఇనాగ్రేట్ చేసుకొని పేదవాళ్ళకు కేటాయించినట్లయితే మరి అది బాగుంటుంది. Skill development centre R and B guest house దగ్గర షాపులు మార్కెట్ కంప్లీట్ అయింది. Veg non veg market fifty percent complete అయింది, దాన్ని కంప్లీట్ చేయండి. మార్కెట్ రోడ్లో మార్కెట్ నేను ఉన్నప్పటి వరకు స్లాబ్ వరకు వచ్చింది పని, మళ్ళీ ఆగిపోయింది. Fish market, non veg market దానిలో ఉంది. పక్కనే రైతు బజార్ కూడా, రైతులకు ఆధునీకరణ చేసేటువంటి రైతు బజార్ కూడా పక్కనే దాన్ని మోడర్నైజ్ చేసేది ఉంది. అవన్నీ పనులు ఆగిపోయినాయి, మధ్యంతరంగా ఆగిపోయినాయి. స్లాట్ హౌస్ స్లాబ్లు పడ్డాయి, మొత్తం టోటల్ అయిపోయింది. ఒక మిషనరీ వచ్చి పెట్టాలంతే. స్లాట్ హౌస్ కూడా తొంభై శాతం పని అయిపోయింది, పది శాతం పని మాత్రమే ఉంది. తర్వాత I T tower two boys college ముందర ఇంజనీరింగ్ ఆఫీస్ దగ్గర IT tower two కూడా ప్రపోజల్ ఉంది టౌన్లో, దాని మీద కూడా దృష్టి పెట్టండి. టౌన్లో వంద కోట్ల జియో తీసుకొచ్చినాం, టెండర్స్ అయినాయి చాలా వరకు, మరి అవి కంప్లీట్ కాలేదు. ఒకవేళ మీకు మేము పెట్టే పనులు ఇష్టం లేకపోతే వేరే పనులైనా వంద కోట్లు ఇమీడియట్గా చేయండి. ఆ వంద కోట్లు మళ్ళీ ఉట్టి మురిగిపోతాయి. అదనంగా అరవై కోట్లు టీయూఎఫ్ఐడిస్ కింద అరవై కోట్లు టెండర్స్ అయినాయి. రామాయపల్లి రేపు వర్షం వస్తే మునిగిపోతుంది. కొంతవరకు కంప్లీట్ చేసినాం, మిగతా డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవన్నీ కంప్లీట్ చేయండి. దాదాపు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం కూడా జియో ఇష్యూ అయింది. కన్సల్టెంట్ ద్వారా మొత్తం లెవెల్ చేసి ఇచ్చినాము. వన్ ఇయర్ కష్టపడి జస్ట్ ఇప్పుడు టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి పిలవాలంతే.
మనం పై అధికారులను, పై మంత్రులను అడగడానికి కూడా టెండర్లు అయిపోయి అంతే ఇమ్మీడియట్గా చేసుకోవాలంటే వాళ్ళు కూడా అనుమతిస్తారు. కొత్తగా అనుమతులు అంటే మళ్ళీ దొరకవు. కనుక చెక్ డ్యాములు కూడా హన్వాడలో ఎనిమిది చెక్ డ్యాములు, గొండ్యాల నుంచి పోయేటువంటి మొత్తం టోటల్గా బంపర్ టు బంపర్ అన్నట్లు చెక్ డ్యాములు కట్టాలని చెప్పి రెండు కట్టాము. నాలుగు టెండర్స్ అయినాయి, నత్తనడకన వస్తూ ఉన్నాయి. నాలుగు తర్వాత ఇంకా ఐదు ప్రపోజల్ ఉన్నాయి. ఈ మొత్తం కట్టినట్లయితే వేపూరు, రామన్నపల్లి వేపూరు నుంచి పై వరకు టోటల్గా చెక్ డ్యాంలో మూడు వందల అరవై రోజులు నీళ్ళు ఉండేటట్లు ఉంటుంది. అత్యంత అద్భుతంగా కనిపిస్తుంది, సరస్సు మాదిరి కనిపిస్తుంది. కనుక ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నేను ఇంకా మూడు నాలుగు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత మాట్లాడదాం అనుకున్నా. కానీ నా తొంభై తొమ్మిది ఏళ్ళు మాజీ మంత్రి తీసుకున్నాడు సార్ అని చెప్పడం చాలా బాధ కలిగింది నాకు. నిన్న సాయంత్రం నా మా తమ్ముళ్ళు, మా ప్రెస్ మిత్రులు ఫోన్ చేస్తే నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా కళ్ళకి నీళ్ళు తిరిగినాయట రాత్రి. అరే ఇంత డెవలప్ చేసిన తర్వాత, ఇంత నేను అభివృద్ధి చేసిన తర్వాత స్టేడియం పోతే నేను కనిపిస్తలేనా, బ్యానర్ చించేయడం ఏంటి? వెంకటేశ్వర స్వామి గుడికి పోయినా ఇలా ఆ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర పూజలు కళ్ళ నీళ్ళు పెట్టుకుంటా ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. మా గుడి బంద్ చేసినాడు మీరు వచ్చి కరెంట్ ఇప్పించి ఆదుకున్నారు సార్. బయట బ్యానర్ కడితే అన్ని బ్యానర్లు ఉన్నాయి, మీ బ్యానర్ మున్సిపాలిటీలో చించేసింది సార్. పూజారులు బాధపడ్డారు. బ్యానర్ చించేస్తే ప్రజలు గుండెల్లో చించేస్తారా? ఈ చౌరస్తాలు మార్చేస్తారా? రోడ్లు మార్చేస్తారా?